మనోళ్ళు తిప్పుతున్న క్రమంలో కింద పడడం అయితే జరిగింది. ఈ రోజు దావత్కి అయితే 5 కేజీలన్నర చేప అయితే రవ్వ చేప అయితే కొట్టడం జరుగుతుంది. అది కూడా ఫీమేల్ అని చెప్పారు.
దీంట్లో ముళ్ళు కొంచెం తక్కువ వస్తుంది.
అన్నా
ముళ్ళు దీంట్లో పెద్ద ముళ్ళు వస్తుంది.
పెద్ద ముళ్ళు వచ్చా? ఇంట్లోనే నువ్వే ఇలా బర్త్డే పార్టీ, నా బర్త్డే అండి ఇది. జాబ్ వచ్చిందని పార్టీ ఇస్తున్నాం. మొత్తం ఇది కూడా బరికి
దీంట్లో పడితే నా వీడియోలో పెడతాను. ఇప్పుడు మాట్లాడే వీడియోలో పెడతాను.
ఏం కాదురా.
మళ్ళీ ఆనక చూసిన తర్వాత నా వీడియో నా కట్ చేసి తీసేయండి అంటే అందుకని ముందు
సగం ముక్కు సగం నుంచి సగం
మీరే తలకాయ మీరే
ఇక్కడ
అన్న ఒక రకమైన కొట్టాను.
సైజ్ చాలే అన్న. ఇగో ఈ మందం కొట్టన్న.
అమ్మందం కొట్టలే, నీకు తెలియదులే. అంత కొట్టు, నీకు తెలియదులే. అవును
గుడ్డు ఉందా? సపరేట్ కొండలు అనుకుంటే వచ్చింది. వేస్ట్ పెద్దగా మాలేదు కదా. ఓ చాలా ఉంది గుడ్డు. తెల్లదంతా గుడ్డేనా? అవతల ఉండి ఎందుకు తొందరపడతారు?
తక్కువ వచ్చింది,
కొత్త తక్కువ వచ్చింది
తక్కువ తక్కువ వచ్చిందన్నా ఇప్పుడు.
అన్న.
సనా తక్కువ వచ్చింది.
ఇంకా ఎక్కువ ఉండదా?
అది ఎంత ఉంది? ఇంకా అంత ఉంటుంది.
అబ్బో
ఫ్రెండ్స్ మొత్తం అయితే నీట్గా మొత్తం ముందు ఫస్ట్గా ఫ్రెష్ చేసుకొని ముక్క చూపి మా ఒకసారి చూస్తున్నారు.
ఉప్పు పసుపు కడుక్కున్న తర్వాత రిజల్ట్ ఎలా ఉందో చూడండి. 2 సార్లు అయితే ఫ్రెష్గా కడిగేసి నీచు వాసన అంతా పోయేటట్టు విధంగా చేస్తున్నాం. కావాల్సిన ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి కోసేసుకున్నాం.
మసాలా వేసేద్దాం,
ఆయిల్ సరిపడంత వేసుకుందాం.
అల్లం పేస్ట్ వేసేద్దాం, ఉప్పు సరిపడంత,
చేయి
నీకు తర్వాత తక్కువ
గరం మసాలా,
ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి? రెండు. ఒకటి.
ఎన్ని ఉంటే అన్ని ఒక్కొక్కటి ఒకటి.
ధనియాల పొడి వేసేద్దాం.
కొద్దిగా కొద్దిగా.
మసాలా మొత్తం వేసాం కదా, అలానే మొత్తం కలదిప్పేసి ఒక పక్కన పెట్టేయడమే.
పండు, ఇది ఒక ప్యాకెట్ ఇది వేసింది.
మనం కలిపేసుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయితే కదిలించకుండా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే మసాలాలు మొత్తం హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. మొత్తానికి పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి మనం మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా చేసుకున్నాం.
బాగా మిక్సింగ్ పోతుంది చిన్న
తర్వాత ఇంకా అన్ని చేపలు వేసి కలదిప్పుకోవడమే. కలదిప్పుకున్న తర్వాత ఇంకా మళ్ళీ మనం చింతపండు నీళ్ళు కూడా పోసేసాం. ఇంకా దాన్ని ఇంకా పద్దాకలు తిప్పకూడదు, ఇంకా ఎలా ఉందో అలానే ఉంచాలి, లేకపోతే మొక్క అనేది విరిగిపోతుంది కనుక ఇంకా అలానే ఉంచేసి హాఫ్ అన్ అవర్ తర్వాత దించేసుకోవడమే. సో సైడ్ అందరైతే భయపడ్డాం కింద మొత్తం పడుతుందని, కాకపోతే చేపెట్టి ఆపేసాం. నచ్చితే please like and share, please do and subscribe.
లేదా కొత్తిమీర లేదేందన్నా అయిపోయింది.